Hi hello welcome back to our channel. ఈరోజు నేను కాకినాడ లక్కీ షాపింగ్ మాల్కి అయితే వెళ్తున్నాను. ఇంకా అక్కడైతే ఎలా ఉందో లోపలికి వెళ్ళి అన్నీ మీకు చూపిస్తాను నేను, ఒకసారి చూడండి. ఎందుకంటే ఈ షాప్కి వద్దామని రాలేకపోయిన వాళ్ళు లేదా షాప్ వరకు వచ్చి అక్కడ జనాలను చూసి వెనక్కి వెళ్ళిపోయిన వాళ్ళు అలా చాలామందే ఉంటారు కదా. ఇంకా సో అలాంటి వాళ్ళకైతే లోపలికి వెళ్ళిన తర్వాత అక్కడ శారీ కలెక్షన్ అయితే ఎలా ఉందో మీకు ఒక ఐడియా అంటూ వస్తుంది కదా చూస్తే. ఇంకా అందుకని చెప్పి నేను ఈ షాప్ ఓపెనింగ్ కంటే ఇప్పుడు కొంచెం జనం అయితే కొంచెం తగ్గారు, కానీ ఇంకా ఎక్కువ మందే ఉన్నారు. కాకపోతే అప్పటితో పోల్చుకుంటే ఇంకా రోడ్ల పైన ఇంకా క్యూ కట్ అయితే నిలబడే అంత అయితే లేదు. షాప్లో అయితే చాలామందే ఉన్నారు, చాలామందే వస్తున్నారు. ఇంకా ఈవినింగ్ టైం అయితే ఇంకా అసలు ఖాళీ కూడా ఉండట్లేదు. నేనే 2 టైమ్స్ వచ్చి బయట వరకు వచ్చి వెళ్ళిపోయిన రోజులు అయితే ఉన్నాయి, ఒక 2 టైమ్స్ అయితే. ఇక్కడ శారీస్ అయితే చాలా బాగున్నాయి. ఇంకా ఓపెన్ చేసిన కొత్తలోనైతే ఒక 1 వీక్ ఏమో ఇంకా ఆఫర్స్ అయితే చాలా హెవీగా ఉండడంతో జనం అయితే ఇంకా బీభత్సంగా వచ్చారు. ఇంక ఇప్పటికీ కూడా వస్తూనే ఉన్నారు. ఇంకా ఆఫర్స్ కూడా కొంత ఉన్నాయి. ఇక్కడ నేను చూపించే శారీస్ అయితే 800 అంట, ఏదైనా 800 ఆ రేంజ్లో ఉంటాయంట. అండ్ ఇవి కూడా వచ్చేసి ఒక్కొక్కటి ఒక్కొక్క కాస్ట్లో అయితే ఉన్నాయి. ఇంకా చూడటానికి అయితే చాలా బాగున్నాయి శారీస్ అన్నీ కూడా. నాకైతే డ్రెస్సెస్ కంటే శారీస్ నచ్చిన డ్రెస్సెస్లు కూడా మంచి ఆఫర్ పెట్టారు. 500కి 6 టాప్స్ అయితే ఉన్నాయి. శారీస్ అయితే ఒక 500కి 2 బెనారస్ శారీస్ కూడా ఇస్తున్నారు. ఇంకా అలా చెప్పాలంటే చాలా ఆఫర్స్ ఉన్నాయి. ఇంకా పూర్తిగా ఆఫర్స్ అయితే నాకు కూడా తెలియలేదు. ఇంకా అందులో ఆఫర్స్ కనుక్కునేంత ఇది కూడా లేదనమాట. ఇంకా జనాలతో మొత్తం షాప్ నిండిపోయి మొత్తం ఈ గజిబిజిగా ఉన్నది. అందుకని చెప్పి ఇంకా నేనైతే ఏం తీసుకోలేదు, ఈ షాపింగ్ అయితే ఏం చేయలేదు. బట్ నేనైతే వెళ్ళి ఒకసారి చూసొద్దాం ఎలా ఉంది అని చెప్పి అయితే వెళ్ళాను. కానీ ఆఫర్స్ అయితే చాలా బెటర్గానే ఉన్నాయి. ఇక్కడ జనాలు చూడండి, అసలు ఈ బిల్ చేయించడానికి అయితే జనాలు ఇంకా ఒక గంట అయినా సరే ఇంకా అలా వెయిట్ చేస్తూనే ఉంటున్నారు. చాలామంది అయితే ఈ కాకినాడలో ఇంక ఎక్కడ షాప్సే లేనట్టుగా ఇంకా ఈ లక్కీ షాపింగ్ మాల్ ఎప్పుడైతే ఓపెన్ అయిందో ఇంకా మిగిలిన షాపులన్నీ వదిలేసి ఇంక ఇక్కడికే వచ్చేస్తున్నారు. మరి నేనైతే ఏ షాప్లోనూ ఇంత చూడలేదు, ఇంత హెవీగా ఇంతమందిని జనాలు అయితే నేనైతే చూడలేదు. ఈ శారీ వచ్చేసి 500 అంట.
నాకైతే రీజనబుల్గానే అనిపించాయి అన్నీ కూడా కాస్ట్ అయితే. ఇంకా ఇవన్నీ కూడా ఇంకా 500 ఆ రేంజ్లోనే ఉంటాయంట. ఇంకా అలా అయితే ఉన్నాయి. ఇంకా స్టెప్స్ పైన అయితే చూసారా ఎంతమంది ఉన్నారో. ఇంకా ఈవినింగ్ అయ్యే కొద్దిగా కూడా ఇంకా జనాలు అయితే చాలామంది పెరుగుతూ ఉన్నారు. ఇంకా నాకు పైకి వెళ్ళాలన్నా కూడా భయం వేసింది, అంటే మళ్ళీ కిందకి రావడానికి మళ్ళీ ఎంత టైం పడుతుందో అని చెప్పి. ఇంకా ఈ షాపింగ్ మాల్తో పోల్చుకుంటే మిగిలిన షాప్స్కి వెళ్తే ఇంకా అక్కడ ఎవరు నాకైతే జనాలు కనిపించలేదు. ఇంకా లాస్ట్ ఇయర్ అలా అయితే ఇంకా అవి ఈ టైంలోనే ఇంకా ఫుల్ రష్గా ఉండేది. ఈ సౌత్ ఇండియా కావచ్చు, ఏదైనా ఈ సిఎంఆర్ కావచ్చు, ఇవన్నీ కూడా. కానీ అప్పుడు ఇప్పుడైతే ఇంకా అక్కడ ఏమీ లేవు, అసలు జనమే లేరు అక్కడ. ఇంకా అందరూ కూడా ఇంకా ఈ షాప్ ముందే ఉంటున్నారు, ఈ షాప్లోనే ఉన్నారు జనం అందరూ కూడా. అంటే కొత్తగా పెట్టారని చెప్పి ఎలా ఉందా అని ఉండొచ్చు. ఇంకా ఆఫర్స్ కూడా బాగున్నాయి కాబట్టి ఇంకా అందరూ అయితే చాలామంది వస్తున్నారు. ఇవి ఉప్పాడ పట్టు శారీస్ ఇవి చూడండి, ఇవి కూడా బాగున్నాయి. నాకైతే చాలా నచ్చాయి ఇక్కడ శారీ కలెక్షన్ అయితే. అంటే నేను తీసుకోలేదు కానీ నేను ఏది షాపింగ్ చేయొద్దని చెప్పి నేను ముందుగానే ఫిక్స్ అయ్యి వచ్చాను. ఎందుకంటే ఆల్రెడీ లాస్ట్ ఇయర్ తీసినా కూడా ఇంకా నేను ఒక్కసారి కూడా యూజ్ చేయని ఉన్నాయి కాబట్టి ఇంకా ముందు ఇంట్లో అన్నీ అవ్వాలి, ఆ తర్వాతనే ఇంకా తీసుకోవాలి ఇంకా అని చెప్పి, ఇంకా మరీ నచ్చితే తప్ప ఇంకా తీసుకోను అనుకున్నా. ఇవన్నీ కూడా నాకు నచ్చేసాయి. బట్ ఇంకా వద్దులే, ఇంకా టైం ఉంది కదా, ఇంకా చూద్దాం మళ్ళీ వద్దాం అన్నట్టుగా అనుకున్నా. అంటే నాకు బిల్ చేయించడానికి మళ్ళీ కష్టమవుతుంది కదా, మళ్ళీ తీసుకున్నాక మళ్ళీ 1 అవర్ గట్ట ఇంకా ఎవరు వెయిట్ చేస్తారని చెప్పి నేనైతే ఏది షాప్ చేయలేదు ఇందులో. జస్ట్ అన్నీ చూశాను. ఇక్కడ శారీస్ అయితే నాకు చాలా నచ్చాయి, పట్టు శారీస్ అయితే ఇంకా అన్నీ నచ్చాయి అన్నమాట. ఇంకా పైకి వెళ్తే జెంట్స్ది ఉంది. ఇంకా జెంట్స్ ఫ్లోర్లో ఇంకా నేనైతే పెద్ద ఏమి వీడియో అయితే తీయలేదు, అంటే మనకు అవసరం లేదు కాబట్టి ఇంకా నేను పెద్ద వీడియోస్ అయితే తీయలేదు. జెంట్స్ కూడా ఏమో ఉన్నాయి ఆఫర్స్. ఎక్కువగా షాపింగ్ చేయడం అంటే నాకంత నేను షాపింగ్ చేసేదానికంటే విండో షాపింగ్ ఎక్కువ ఉంటుంది చెప్పాలంటే. ఎందుకంటే మనం వెళ్ళినప్పుడల్లా మనకి ఏదో ఒకటి నచ్చుతూనే ఉంటుంది. షాపింగ్ మాల్ అన్నాక అక్కడ అన్ని వెరైటీస్ ఉంటాయి, అన్నీ ఉంటాయి, అన్నీ నచ్చుతాయి చాలా. ఒక్కటి కూడా నచ్చకుండా అయితే ఉండదు, ఏదో ఒకటి నచ్చుతుంది. వెళ్ళామంటే ఏదో ఒకటి తీసి తెచ్చేస్తాం. కానీ అలా అయితే ఉండద్దు అనుకుంటాను నేనైతే. ఈ షాపింగ్ అంటే జెంట్స్ కంటే అంత షాపింగ్ పైన ఇలా ఉండదు, కానీ ఆడవాళ్ళకైతే ఉంటుంది కదా షాపింగ్ చేయాలి అని చెప్పి. కానీ నేను షాప్కి అయితే వెళ్తాను, కానీ చూస్తా, చాలా వరకు చూస్తా. చూసి చూసి ఎంతో నచ్చితే కానీ నేను తీయను అనమాట. కొంచెం కనీసం ఆ కంట్రోల్ అయినా ఉండాలి అని అంటాను నేనైతే. షాపింగ్ అంటే పిచ్చి ఉండొచ్చు, కానీ అదొక వ్యసనంలాగా అయితే ఉండకూడదు. అదైతే నేను కొంచెం ఫాలో అవుతాను అనుకుంటా. మరి ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే please like and subscribe. And next video కూడా మీకు షాపింగ్ వీడియో వస్తుంది, లక్కీ షాపింగ్ వీడియోనే. అంటే మరీ లెంగ్త్ అయిపోకుండా నేనైతే 2 పార్ట్స్ కింద అయితే పెడుతున్నాను. సో అది ఫస్ట్ పార్ట్ అయితే ఇది. ఇంకా సెకండ్ పార్ట్ అయితే నేను మళ్ళీ ఒక 1 వీక్లో అలా పెడతాను. ఇంకా చూడండి, ఈ వీడియో మీకు నచ్చినట్లయితే please like and subscribe my channel. Thank you, bye.